విధంగా ఒక్కసారి ఆలోచిస్తే ఇంకా 75 రోజుల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. నేను మీ అందరినీ మనసారా కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. రాబోయే 5 సంవత్సరాలు మళ్ళా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ విడిపోయిన రాష్ట్రం, అధ్వానంగా ఉన్న రాష్ట్రాన్ని రూపుదిద్దుకుని చేస్తున్నటువంటి చంద్రబాబు గారి సేవలు మరొక 5 సంవత్సరాలు ఉంటేనే ఒక పోలవరం పూర్తవుతుంది, ఒక రాజధాని పూర్తవుతుంది, పేదల సంక్షేమం జరుగుతుంది, రైతుల సంక్షేమం జరుగుతుంది, ప్రజల శాంతి భద్రతలు ఉంటాయి. అందుకని అందరూ ఆదరించి మరొక్కసారి అవకాశం ఇవ్వాల్సింది మీ అందరినీ మనవి చేసుకుంటున్నాను. మనకు తెలుసు, మనం ఈ విధంగా 4.5 సంవత్సరాల్లో అనూహ్యమైన అభివృద్ధిని సాధిస్తూ ఉంటే, సంక్షేమాన్ని సాధిస్తూ ఉంటే కొన్ని రాబందులు మన మీద కన్నేసినాయి, మన అభివృద్ధికి అడ్డుపడతా ఉన్నాయి. అటు కేంద్రం నుంచి, పక్క రాష్ట్రాల నుంచి ఒక మాట, ఒక పద్ధతి లేకుండా విమర్శలు. నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను, అలాంటి రాబందుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చంద్రబాబు గారు వీటన్నిటిని వెరవకుండా మీకు ఒక్కడే మనవి చేస్తున్నాను, 5 కోట్ల ప్రజానీకం మీ వెనుకున్నాం. ఎన్ని అడ్డంకులైనా సరే ఎదిరించి మళ్ళా అధికారంలోకి తీసుకొస్తారు ప్రజానీకం అని ప్రజల తరఫున వారికి మనవి చేస్తున్నాను. మీ సహకారంతో ఈ 4.5 సంవత్సరాలు ఇక్కడ పనిచేయడమే కాదు, ఒక cancer hospital, Basavatarakam cancer hospital తీర్చిదిద్దే అవకాశం ఇచ్చారు. ఇవాళ ప్రపంచంలోనే పేరుగల క్యాన్సర్ హాస్పిటల్ అయింది. ఒక కోటప్ప కూడా తీర్చిదిద్దడానికి అవకాశం ఇచ్చారు. బ్రహ్మాండంగా ఈనాడు పెద్ద ఎకో టూరిజం సెంటర్, అదేవిధంగా దేవాలయ ప్రతిష్ట మరి ఇనుముడి చేసే విధంగా పనిచేయడం జరిగింది. సత్తెనపల్లి నియోజకవర్గంలో పనిచేశాం, బ్రహ్మాండంగా పనిచేశాం. దీనికి మీ యొక్క సహకారం ఎప్పుడు మర్చిపోలేనని మనవి చేసుకుంటూ, రాబోయే రోజులు ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా మీరు ఇచ్చినటువంటి 2000 రూపాయల పింఛను కానీ, రైతుల దగ్గర తడిసిన ధాన్యం కొనడం కానీ, రైతులకి రైతు సహాయం కింద పెట్టుబడి సహకారం కానీ రైతులు ఎప్పుడు మర్చిపోలేరు, పేదలు ఎప్పుడు మర్చిపోలేరు. ఒక పక్క దళితులు కానీ, ఒక పక్క బీసీలు కానీ, ఒక పక్క ముస్లిం మైనారిటీలు కానీ, తెలుగుదేశం పార్టీ గుండెకాయ లాంటి బీసీలు కానీ మీ వెన్నంటి ఉంటారని మనవి చేసుకుంటూ, ఈరోజు మీరు ఈ కార్యక్రమం రావడం మా ప్రజలందరికీ ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ.
Subscribe us and press the bell icon for more interesting updates.